తన సతీమణి ఉషా వాన్స్ క్రిస్టియన్ కాదని, ఆమెకు మతం మారే ఆలోచన లేదని అమెరికా ఉపాధ్యక్షుడు జేడీ వాన్స్ తాజాగా పేర్కొన్నారు. ఉషా ఏదో రోజు క్రైస్తవంలోకి మారుతుందని ఆశిస్తున్నట్లు అంతకు ముందు తాను చేసిన వ్యాఖ్యలపై విమర్శలు వస్తున్న నేపథ్యంలో సోషల్ మీడియా మాధ్యమంలో ఎక్స్లో ఇలా స్పందించారు. నా మతాంతర వివాహం గురించి ప్రశ్నలు వస్తున్నాయి. ప్రజాప్రతినిధి కావడంతో వీటి గురించి తెలుసుకునేందుకు ఆసక్తిగా ఉండటం సహజం. వీటిపై మాట్లాడకుండా తప్పించుకోలేను. నా మత విశ్వాసాలను నేను గౌరవిస్తాను. నా సతీమణి కూడా చాలా ఏళ్ల క్రితమే ఇందుకు అంగీకరించింది. ఆమె క్రిస్టియన్ కాదు, మతం మారే ఆలోచన కూడా లేదు. కానీ ఇతర మతాంతర వివాహాలు, బంధాల్లో మాదిరిగానే ఏదో ఒక రోజు నా దృష్టితో ఆలోచిస్తుందని ఆశిస్తున్నా. ఏదేమైనా ఆమెను ప్రేమిస్తూ ఆమెకు అండగా ఉంటూనే ఉంటా. ఆమె నా భార్య అయినందున అన్ని విషయాలపై ఆమెతో మాట్లాడతా అని జేడీ వాన్స్ పేర్కొన్నారు. వాస్తవానికి మతాంతర వివాహాల్లో భార్య మత మార్పిడి కొత్త విషయం కాదు, ప్రపంచ వ్యాప్తంగా జరిగేదే. కాకపోతే గుట్టు చప్పుడు కాకుండా చాటుమాటుగా జరిగే తంతు. కానీ ఇది ఇప్పుడు గ్లోబల్ టాపిక్ గా మారింది. ఒక దేశ ఉపాధ్యక్షుడే మత మార్పిడి గురించి మాట్లాడడం, అది తన భార్య మతంపై తన అభిమతాన్ని చెప్పడం కాంట్రవర్సీ కాకుండా ఎలా ఉంటుంది? ఇటీవలే ఉషా అండ్ వాన్స్ ఇద్దరు భారతదేశానికి వచ్చి ఆగ్రా సహా చాలా టూరిస్ట్ ప్లేస్ లో విహరించి భారతీయ ఆతిథ్యాన్ని ఎంజాయ్ చేశారు. మంచి ట్రెడిషనల్ గా కనిపించారు. కానీ ఇంతలోనే ఎంత మార్పు! భార్యను హిందూ మతం నుంచి క్రైస్తవంలోకి లాగేస్తున్నానని వాన్స్ అనటం ఏమాత్రం బాగాలేదు. ఇది ఫ్యామిలీ వ్యవహారమే కావచ్చు, కానీ మతం అనే పదమే దీనిని ఇష్యూగా మారింది. ఆక్స్ఫర్డ్ లో నిర్వహించిన "This is the Turning Point" అనే కార్యక్రమంలో జేడీ వాన్స్ మాటలను అందరూ ప్రశ్నిస్తున్నారు. ఒక మతం తక్కువ, మరో మతం ఎక్కువ అని మీ పిల్లలకు ఎలా చెబుతారు? మీ భార్యను మీ మతంతో ఎలా ప్రభావితం చేస్తారు అని అక్కడికక్కడే నిలదీయడంతో, నిజానికి వాన్స్ పుట్టుకతో యూదుడు, తర్వాత క్రైస్తవంలోకి మారారు. హిందువైన ఉషా చిలుకూరిని ఇష్టపడి పెళ్లి చేసుకుని 10 ఏళ్లు హిందువుగానే కొనసాగించారు. ఇప్పుడు సడన్ గా క్రిస్టియానిటీలోకి రమ్మనటం ఎందుకో అర్థం కావట్లేదు. నెటిజన్లు ఇప్పుడు వీరి వైవాహిక జీవితంలోకి తొంగి చూస్తూ ఫ్లాష్ బ్యాక్ తవ్వి తీస్తున్నారు. అదే వేదికపై ఎరికా కిర్క్ అనే ఆవిడకు జేడీ వాన్స్ ఇచ్చిన కౌగిలింత వీడియో కూడా వైరల్ అవుతోంది. తన మాజీ మొగుడిని జేడీ వాన్స్ లో చూసుకుంటున్నాననే ఆమె కాంప్లిమెంట్ కూడా ట్రెండ్ అవుతోంది. ఈ వ్యవహారం ముదిరి వాన్స్ అండ్ ఉషా విడాకులు తీసుకున్న ఆశ్చర్యం లేదనకే వెళ్ళింది.